హరే కృష్ణ. హాయ్ అండి, welcome back to Padma Channel. మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చేసింది మీ పద్మ. ఈరోజు మన వీడియోలో చింత చిగురుతో కమ్మటి పప్పు ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా చింత చిగురులో ఏమైనా పుల్లలు అలా ఉంటే తీసివేసి నీటితో శుభ్రపరచుకోవాలి. ఇప్పుడు కుక్కర్ తీసుకొని ఒక గ్లాస్ కందిపప్పుని 2-3 సార్లు వాష్ చేసుకొని అందులో కట్ చేసిన ఆనియన్, కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒక గ్లాస్ కందిపప్పు తీసుకున్నామంటే ఒక గ్లాస్ కందిపప్పుకి 3 గ్లాసుల నీరు తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులో నీరు వేసుకోవాలి. ఇప్పుడు ఒక టమాటాను కట్ చేసి ఇందులోనే వేసుకోవాలండి. పప్పులో కాస్త నెయ్యి వేసుకుంటే పప్పు టేస్ట్ సూపర్ ఉంటుందండి. కొద్దిగా పసుపు వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని, ఇన్ కేస్ నెయ్యి అవైలబుల్ లేకుంటే ఇక్కడ ప్లేస్లో ఆయిల్ కూడా వేసుకోవచ్చండి. కొద్దిగా కొత్తిమీర వేసుకొని శుభ్రపరచుకున్న చింత చిగురిని కూడా కుక్కర్లో పెట్టుకోవాలండి. కుక్కర్కు మూత పెట్టేసి గ్యాస్ ఆన్ చేసి 4-5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి పప్పును. విజిల్స్ వచ్చేసాయండి. ఇప్పుడు పప్పుకి సరిపడినంత ఉప్పు వేసి మెదుపుకోవాలండి. పప్పును కొంచెం బాగా మెత్తగా మెదుపుకోవాలి. ఇప్పుడు పప్పులోకి పోపు ప్రిపేర్ చేసుకుందామండి. వేరొక ప్యాన్లో ఆయిల్ వేడి చేసుకొని జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు వేసుకొని కరివేపాకు వేసి 4 వెల్లుల్లి రెబ్బలు వేసి ఎర్రగా అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న పప్పులో పోపు పెట్టేసుకోవాలండి. అంతేనండి, మనకు కావాల్సిన కమ్మటి చింత చిగురు పప్పు రెడీ అయిపోయిందండి. Thanks for watching. నా వీడియో మీకు నచ్చితే నా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని సపోర్ట్ మీ.